పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. అందరూ Bhogi పండుగ ఎలా జరుపుకున్నారు? మేమైతే చాలా బాగా చేసుకున్నామండి. అంటే చాలా బాగా అంటే డెకరేషన్లు అవన్నీ ఈసారి పెద్దగా లేవు అనుకోండి, కాకపోతే మంచిగా జరిగింది. మరి మీరు ఎలా చేసుకున్నారు ఏంటనేది కామెంట్స్లో చెప్పండి. వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అందరూ పండుగని హ్యా హ్యాపీగా ఎంజాయ్ చేయాలని ఆశిస్తూ ఈరోజు వీడియో ఏంటంటే Bhogi పండుగ వ్లాగ్ అనమాట, చూసేయండి. Bhogi పండుగ ముందు రోజే ఇల్లు కొంచెం శుభ్రం చేసుకోవడం ఇదంతా ముందే చేస్తాం కదండి. సో దానిలో భాగంగా సంజన వీటికి స్నానం చేపించేస్తుంది.
క్యాండీ ఏం చేస్తున్నావు? కోపం వచ్చిందా? స్నానం చేపిస్తుందని. క్యాండీ ఓకే అండి.
ఈసారి పండక్కి అంటే పువ్వులు ఎవ్రీ టైమ్ చాలా తీసుకొచ్చి గుచ్చుకోవడం ఎంత చేస్తామండి. కానీ ఈసారి ఏంటంటే ఇక్కడ ఎందుకో నాకు మార్కెట్లో పువ్వులు చాలా తక్కువగా అనిపించినాయి.
మాకేంటంటే ఇది జాలి డోర్ ఉంటుంది కదా, మెష్ డోరు, అది ఓపెన్ చేసినప్పుడల్లా దాంట్లో పడుతూ ఉంటుంది అనమాట. అందుకని పైకి పెట్టేసరికి అది మరీ చిన్నగా అయిపోయింది.
మాకు ప్రసాదంగా కట్టె పొంగల్ చేస్తున్నాము. పాసురాలు ఆఖరి పాసురం కదండి, గోదా కళ్యాణం కూడా చేస్తారు కదా, సో కట్టె పొంగల్ చేస్తున్నాము. ముందుగా కొంచెం నెయ్యి వేసుకుని, మీకు అందరికీ తెలిసే ఉంటుందిలేండి నేను చేసే పద్ధతి అంటే అత్తయ్య చేపించే పద్ధతి. కొంచెం నెయ్యి వేసి దానిలో మనం మిరియాలు ఏంటంటే కొన్ని ఆపళంగా వేసినా కానీ కొన్ని దంచేస్తే ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. వేసేసి సన్న కట్ చేసిన అల్లం ముక్కలు అలాగే కొద్దిగా జీలకర్ర ఇవన్నీ వేసి వేయించుకున్నాక ఇంకా మనం బియ్యము పప్పు పప్పు ఒక ఒక గ్లాస్ తీసుకున్నాం అనుకోండి, పెసరపప్పు నానబెట్టి ఉంచుకోవాలి ముందే. రెండు గ్లాసులు బియ్యం తీసుకోవాలి. నానబెట్టి ఉంచుకున్న పెసరపప్పు బియ్యం కూడా కొంచెం ఈ నెయ్యిలో కొంచెం అలా వేగిందనుకోండి మంచి టేస్ట్ అనేది వస్తుంది. అలా ఏం చేసుకుని ఒకటికి రెండు నీళ్ళు పోసి ముందే పక్కన వేడి చేసేసుకుని ఉంచుకున్నాం అనుకోండి తొందరగా అయిపోతుంది. అలా నీళ్ళు వేడి చేసుకుని ఆ నీళ్ళని పోసేసుకోవాలన్నమాట. అంటే ఈ కొంచెం వేగిన తర్వాత అలాగే రుచికి సరిపడినంత కొంచెం ఉప్పు వేసుకుని అలా సిమ్లో పెట్టేసుకోవచ్చండి. ఉడకబట్టినాక సిమ్లో పెట్టేసుకుంటే చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఒకటికి మూడు పోస్తేనేమో కొంచెం జారుగా వస్తుంది. అది ఇంకా మీ టేస్ట్కి అకార్డింగ్. నేనైతే పొడి పొడిలాడేటట్టుగా చేస్తున్నాను. అలాగే సేమియా కొంచెం చేస్తున్నాము. యాక్చువల్గా అయితే పరమాన్నం మేము రేపు చేస్తాము పండుగ రోజున. ఇవాళ ఇంకా పిల్లలు ఉన్నారు కదా అని చెప్పి సేమియా చేస్తున్నాము. ఇది ప్రసాదానికి అయితే మాత్రం మామూలుగా శాస్త్ర ప్రకారం సేమియా సజెస్టబుల్ కాదు, కాకపోతే మనం చేసుకున్నాం కనుక అట్లా దేవుడికి నివేదనగా పెడుతున్నాం. కానీ సో ప్రసాదాలన్నీ అయిపోయినాక చేసుకున్నాక ఇంకా పైన పూజ గదిలో పూజ అండి. పూజ గది కూడా ముందు రోజే అంతా శుభ్రం, విగ్రహాలు అవన్నీ కూడా శుభ్రం చేసుకుని ఉంచుకున్నానండి. ఇంకా నార్మల్గా మనం పూజ మనకి ఏది చేస్తామో అది మనకు నచ్చినట్టుగా పూజ అయితే ఇలా చేసుకున్నానండి. పూజ అయిపోయినాక ఇంకా అందరం షాప్కి వెళ్ళామండి. అత్తయ్య కూడా వచ్చారు షాప్కి ఇవాళ ఊరికే సరదాగా. షాప్లో అలా ఒక రెండు వీడియోలు తీసుకున్నాను నేనైతే. మా వాళ్ళు నేను ఇంటి దగ్గర ఈసారి ముగ్గులు అయిపోయినా షాప్లో మాత్రం మంచిగా ముగ్గేశారండి. ఇక సాయంత్రం ఏమో మా దేవు అడిగాడని చెప్పి ఇదిగోండి బ్రెడ్ హల్వా చేస్తున్నాను. నేను చేసే పద్ధతిలో చూపిస్తున్నాను అనమాట. బ్రెడ్ స్లైసెస్ ముందుగానే కొంచెం ఆరబెట్టుకుంటే ప్లేట్లోకి ఒక రెండు మూడు గంటలు ఆ తేమ అనేది పోయి కొంచెం మనకేంటంటే ఎక్కువ నూనెలో వేయించేటప్పుడు నూనె అయితే నూనె, నెయ్యి అయితే నెయ్యి వేయించేటప్పుడు అది ఎక్కువ పీల్చకుండా ఉంటుందన్నమాట. సో కొంచెం ముందు ఆరబెట్టేసి సైడ్స్ ఉన్నవన్నీ కట్ చేసుకుని అప్పుడు వీటిని ఇలా మనం కొంచెం వెడల్పు దాంట్లో వేసుకుంటే తొందరగా అయిపోతుంది. ఇలా వేయించుకోవాలి, మంచి కలర్ వచ్చేటట్టుగా వేయించుకోవాలి. మనకి నెయ్యి ఎక్కువ పీల్చేస్తుంది అని అనుకుంటే కనుక ప్యాన్ మీద కూడా ఫ్రై చేసుకోవచ్చు. కొంతమంది అవెన్లో టోస్ట్ చేస్తారు, అంటే మరీ హెల్త్ కాన్షియస్ ఉంటే. నేనేంటంటే ఇలాంటి స్వీట్స్ చేసేటప్పుడు అవన్నీ చూడను అనమాట, టేస్ట్ రావాలి అనేది నా ప్రిఫరెన్స్. మీకు నచ్చినట్టుగా చేసుకోవాలి. ఇదిగోండి అన్నీ ఇలా ఏం చేసుకున్నాక వీటిని ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న వాటిని మనం, నేను ఈ ప్రాసెస్ అంటే వేయించుకునేటప్పుడే పక్కన ఒక నేనైతే ఒక పెద్ద ప్యాకెట్ తీసుకున్నానండి వైట్ బ్రెడ్. దానికి హాఫ్ కేజీ పంచదార, అలాగే ఒక మిల్క్ ప్యాకెట్, ఒక మిల్క్ ప్యాకెట్ పాలల్లో పంచదార వేసి కరగబెట్టేసుకుని ఇంకా ఆ పాలని ఇవన్నీ కట్ చేసుకున్న ముక్కల మీద వేసేసుకోవాలి, అంటే పోసుకోవాలి సారీ. పాలల్లో కరగబెట్టిన పంచదార అంతా కూడా ఇట్లా కొంచెం వెడల్పుగా ఉన్న పాత్ర అయితే మనకి బాగా వస్తుందండి. దానిలో పోసేసుకుని పైనుంచి ఇదిగోండి ఇది పచ్చికోవా మనకి దొరుకుతుంది, అమూల్ కానీ హెరిటేజ్ కానీ ఇట్లా ఏదైనా దొరుకు మనకి దగ్గరలో ఏది అందుబాటులో ఉంటుంది. పచ్చికోవా నేను ఇక్కడ దాదాపుగా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే వేస్తున్నాను. అది ఆప్షనల్, ఒకవేళ కోవా ఉంటే టేస్ట్ బాగుంటుందండి, ఆ టెక్స్చర్ మంచిగా వస్తుంది. ఇంకా అలా ఒక దాదాపుగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేస్తే అదంతా చక్కగా పీల్చుకుని బాగా వస్తుంది. మనం ముందుగానే జీడిపప్పు వేయించి పెట్టుకున్నాం కదా, అవన్నీ పైన వేసేసి అలా మూత పెట్టేసి వదిలేస్తే చక్కగా మనకి రెడీ అయిపోతుంది. ఇదిగోండి చూసారా, అన్నీ పీల్చేసుకుని చక్కగా మనం వేసిన పాలల్లో కరగబెట్టిన పంచదార అదంతా చక్కగా పీల్చుకుని ఇట్లా రెడీ అయిపోయింది మన స్వీట్ అయితే. ఇంకా ఈ వీటిలోకి కిష్మిష్ అవి కూడా వేసుకోవచ్చు, కానీ ఇది స్పెషల్లీ దేవుకి ఇష్టం అని చేశాను కనుక వాడికి అవన్నీ వేస్తే ఇష్టం ఉండదు, అందుకని వేయలేదు. మీరు అవన్నీ కూడా చక్కగా వేసుకోండి. ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి ఎలా వస్తుంది ఏంటనేది నాకు తప్పకుండా తెలియచేయండి. అలా జరిగిందండి మా పండుగ అయితే. మరి ఇంకా ఇందాక ఆల్రెడీ చెప్పాను, మీరు ఎలా చేసుకున్నారు ఏంటనేది కామెంట్స్లో తెలియచేయండి అని. మరి మీరు ఎలా చేసుకున్నారు ఏంటనేది నాకు తప్పకుండా తెలియచేయండి. సంక్రాంతి రోజు మేము కొన్ని స్పెషల్గా చేస్తారు అత్తయ్య, అవి ఏంటనేది రేపటి వ్లాగ్లో రాబోతుంది, చూసేయండి. మరి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని ఆశిస్తూ మీ సునీత.